శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు వీడియోలో మా బన్నీ బాబుకి పావుల మందు పట్టిస్తున్నానండి. అది వీడియోలో చూపిస్తున్నాను. అయితే మార్చి 4వ తేదీన మంగళవారం నాడు పొట్టోడు వాళ్ళ దాని దూడ బన్నీ బాబు మా ఇంటికి వచ్చారండి. అప్పటికే ఒక వారం రోజులు అవ్వచ్చు మినిమం అనుకుంటున్నాను. అయితే వచ్చిన వారం 10 రోజుల లోపు నేను పావుల మందు పట్టించానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బాటిల్లో సగం పట్టించామన్నమాట. అది అప్పుడు తాగింది. మిగతా సగం ఇప్పుడు పట్టిస్తున్నాను. ఎందుకంటే మా ఇంటికి వచ్చి ఇప్పుడు నెల రోజులు అవుతుందన్నమాట. ఈ నెల రోజుల్లో 2 టైమ్స్ పట్టించాలండి. ఎప్పుడూ కూడా గేదె ఈనిన తర్వాత లేగదూడకి పుట్టిన 15 రోజుల లోపు, తర్వాత 15 రోజుల తర్వాత అదే కాయని 2 భాగాలుగా చేసి పట్టించాలి. అయితే పాలు ఎక్కువగా వదలాలండి మందు పట్టించేటప్పుడు. 1 లీటర్ పాలు అయితే సరిపోతాయి. ఒక్కొక్కరు చాలా దారుణంగా పాలు వదలరండి, అందుకని చెప్తున్నాను విడదీసి. ఇంకా ఎక్కువ వదిలినా కూడా దూడ బాగానే ఉంటుంది, కానీ ఎవరి వ్యాపారం వాళ్ళు చూసుకుంటారు కాబట్టి మినిమం 1 లీటర్ ప్రొద్దుట, లీటర్ సాయంత్రం ఇవ్వాలన్నమాట ఖచ్చితంగా. ఈరోజు ఏప్రిల్ 4వ తేదీ అండి. సాయంత్రం అనుకోకుండా దూడ పాలు తాగేసిందనమాట. మేము పాలు తీసుకోవడానికి వెళ్ళేసరికి దూడ ఇప్పేసిందన్నమాట. అయితే ట్రై చేసాం పాలు ఇస్తుందేమోనని, అప్పటికే తాగేసిందన్నమాట. అందుకే ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే పావుల మందు తీసుకొచ్చి పట్టించేశానండి. దూడ పుట్టిన తర్వాత నెల రోజుల లోపు నేను చూపించినటువంటి కాయలో ఉన్నటువంటి మందు 2 టైమ్స్ పట్టాలన్నమాట.
పాలు తాగేసి
15 రోజులకు ఒకసారి, మిగతా 15 రోజుల్లో ఒకసారి పట్టించాలండి.
అందుకు.
మా వారికి ఉన్నటువంటి పొట్టను చూసి చాలా పొట్ట పెరిగిపోతుంది అని అన్నానండి. ఆ మాటకి తను చాలా ఫిట్గా ఉన్నారంట. తను యాక్షన్ చేసి చూపిస్తున్నారు, చూసారా ఎలా ఉందో. మీ ఇంట్లో ఉన్న దూడలకు పావుల మందు ఎన్నిసార్లు పెడతారో కామెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.